హాయ్ అండి, ఇప్పుడు ఇక్కడ మెహందీ వ్లాగ్ నడుస్తుంది. హాయ్. హాయ్ అండి, ఇంకా పెళ్లి కూతురు.
నువ్వు హాయ్ చెప్పకు, మెహందీ వేస్తుంది.
ఇగో Elegant milky vlogs లో ఎలిగెంట్ మిల్కీ కూడా వేసుకుంటుంది, కానీ చెప్పమంటే చెప్పట్లేదండి. ఈమె తోడి పెళ్లి కూతురు.
హాయ్ చెప్పు మిల్కీ, హాయ్.
ఆ మున్ని పిన్ని అని చెప్పింది చూడండి, ఇదే మున్ని పిన్ని, మీరు అందరు గుర్తు చేస్తున్నారు కదా, thank you. Next ఈమె మా చిన్నత్తయ్య అండి, చిన్నత్తయ్య మెహందీ వేసుకుంటుంది. హాయ్ చెప్పు. వీళ్ళందరూ వేసుకుంటుంటే ఇంకా పరిచయం చేసుకుందాం వీళ్ళందరినీ. ఫస్ట్ పెళ్లి కూతురు మమ్మీ. హాయ్. హాయ్. పెళ్లి కూతురికి ఇద్దరు మేనత్తలు ఉన్నారండి. అక్కడ పెద్ద మేనత్త, పెద్ద మేనత్త మొన్న నుంచి పనులు చేసి చేసి అలసిపోయింది. ఇప్పుడు హెయిర్ కి కలర్ వేసుకుంటుంది. నెక్స్ట్ అటు చిన్న మేనత్త ఇందాక వేసుకుంది, హ్యాండ్స్ కి కలర్ వేసుకుంటుంది. నెక్స్ట్ చిన్న పెళ్లి కూతురు వాళ్ళ నానమ్మ ఇక్కడ లేదండి, అందుబాటులో, ఈమె చిన్న నానమ్మ అండి. నెక్స్ట్ వీళ్ళందరూ
పెళ్లి కూతురు వల్ల చిన్నమ్మమ్మ అవుతుందండి. మాది జొన్నల
ఆ జొన్న ఫ్యామిలీ అండి.
మాది మొత్తం జొన్నల ఫ్యామిలీలా కళ్యాణం, మా చిన్న కూతురి కళ్యాణం జరుగుతున్నది. మా తోడి కోడలు అందరూ వచ్చారు, మా ఆడబిడ్డలు వచ్చారు, తర్వాత మా వదినలు వచ్చారు, మా చిన్నమ్మ, మా అమ్మ అందరు వచ్చిండ్రు, మా బంధువులు వచ్చిండ్రు. ఇక్కడ అందరూ
మీ అక్క ఉంది, మీ పద్మక్క ఉంది.
మెహందీ ఫంక్షన్ జరుగుతుంది.
మెహందీ ఫంక్షన్ జరుగుతుందండి.
హాయ్ అండి. సో ఇప్పటిదాకా అయితే మా మమ్మీ అందరినీ పరిచయం చేసేసింది కదండి. సో అందరైతే గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకొని రెడీ అయిపోయారండి. ఇప్పుడైతే మెహందీ అయితే జరుగుతుంది. ఫస్ట్ అయితే పెళ్లి కూతురు మెహందీ పెట్టేసుకుంటుందండి. సో మున్ను పిన్ని అయితే కొన్ని ఫోటో స్టిల్స్ దిగిందండి. సో దాని తర్వాత నేను పెట్టుకున్నాక నేను దిగాను. సో ఇక్కడైతే ఇప్పుడు పెళ్ళికి కావాలి కదండి. సో పెళ్ళి కోసమని జీలకర్ర బెల్లం రెడీ చేస్తున్నారు. సో ఇల్లంతా చాలా సందడిగా ఉందండి, అందరు ఆడుతూ జోక్స్ వేసుకుంటూ. సో అటు పక్కనేమో మెహందీ జరుగుతుంది అండ్ ఇటు పక్కనేమో జీలకర్ర బెల్లం దంచుతున్నారు. సో చాలా సందడిగా ఉండే అనమాట. సో ఇంకా అలా అలా కొన్ని పాటలు ఆడుకుంటూ సో చాలా అయితే చేసామండి సందడి.
పంపించకున్నా సరే కానీ అట్లీస్ట్ అప్పుడప్పుడు ఇట్లా.
సో ఖుషి అయితే పాపం లడ్డుని కొడుతుంది. సో నేనైతే నా మెహందీ పెట్టుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. సో పెళ్లి కూతురుది అంటే హాఫ్ అయిపోయింది, నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను. సో వీళ్ళందరూ.
అలా సరదాగా చుట్టాలందరైతే ఒకరొకరు అందరైతే పెట్టేసుకున్నారండి. సో మేము పొద్దున స్టార్ట్ చేసామండి. సో సాయంత్రం వరకు అయిందనమాట. నేనైతే మొత్తం ఫుల్ పెట్టేసుకున్నానండి. సో నేను కూడా కొన్ని ఫొటోస్ దిగేసాను. సో చూడండి, ఇప్పుడైతే నేను ఫోటో దిగుతున్నాను. సో చాలా సందడిగా అందరు పెట్టుకుంటున్నారండి. అండ్ మ్యూజిక్ వస్తూ అండ్ అది చూడండి ఎంత బాగుందో.
ఫోటో తీసినా.
సో నాకైతే చాలా నచ్చింది. దాని తర్వాత మా మమ్మీ పెట్టేసుకుంటుందండి. సో దాని తర్వాత ఇంకా కొన్ని రీల్స్ ఉన్నాయండి. సో పెళ్లి కూతురికి అయితే కాళ్ళకు కూడా మెహందీ పెట్టేసి సో కొన్ని స్టిల్స్ అనమాట, ఇంకా కొన్ని. దాని తర్వాత లడ్డు చూడండి ఎంత క్యూట్గా పెడుతున్నా. సో మా పిన్నికి అయితే లడ్డు పెడుతుంది, అంటే తను చూసింది కదా వేరే వాళ్ళు పెట్టేటప్పుడు, సో అలా పెట్టేస్తుంది అనమాట. మా లడ్డు చూడండి ఎంత క్యూట్గా చూస్తుందో. సో దాని తర్వాత పెళ్లి కూతురు వాళ్ళ మమ్మీ కొన్ని ఫొటోస్ దిగారనమాట. ఇంకా అమ్మమ్మలు తాతలు అందరు కలిసి దిగారు. అండ్ రీల్స్ చేద్దామని బయటకు వచ్చామన్నమాట. సో ఫోటోగ్రఫీ వాళ్ళైతే కొన్ని అంటే స్టిల్స్ అయితే ఇలా చేశానండి. సో ఇది వచ్చేసి రీల్ అనమాట. సో ఆల్రెడీ మేము షార్ట్లో చేసాము. అండ్ ఇది కూడా ఒకటి అంటే రీలే అనమాట, ఒకటి చేశారు. సో ఇది కూడా చాలా బాగా వచ్చిందనమాట.
గ్రూప్ పొద్దున్నే క్లియర్ క్రియేట్ చేసినాం.
సో సాయంత్రం సో మా డాడీ, మా తాతయ్యలు, బాబాలు అందరు కలిసి అంటే ముందు రోజు పిలవడానికి బొట్టు పెట్టడానికి వెళ్తున్నారండి. సో దాని తర్వాత మా పెద్ద మున్నక్క అయితే అంటే మెహందీ మా బాబాయ్తోనైతే పెట్టించుకుంటుండండి. సో స్టిల్స్ కోసం. దాని తర్వాత పెద్ద మున్నక్క ఇంకా వాళ్ళ మమ్మీ అయితే కొన్ని ఫొటోస్ దిగారండి. సో అది కూడా మేము రికార్డ్ చేసాం. సో అన్నీ చేసామండి. సో అవి కూడా అంటే వస్తాయండి.
ఇట్లా పెట్టు.
సో నా మెహందీ అయితే చూపిస్తున్నాను. సో దాని తర్వాత జీలకర్ర బెల్లం రెడీ అది చేస్తున్నానండి.
ఏ అందరిది అన్ని కవర్ చేస్తాం.
సో ఇలా దంచుతున్నారనమాట. అప్పటికే సగం అయిపోయింది, ఇంకా కొంచెం ఉన్నాయి అన్నమాట. సో అందరైతే అందరు కూర్చున్నారండి.
Elegant milky vlogs.
చాలా చాలా బాగుండే అండి ఆ రోజు.
అమ్మా లడ్డు, ఇప్పుడు నవ్వు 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 లడ్డు లడ్డు.
సో దాని తర్వాత లడ్డు చూడండి ఎంత క్యూట్గా ఉందో. సో అలా అలా అయిపోయిందండి. So bye guys.